ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ట్రంప్ టారిఫ్స్ నుంచి బయటపడడానికి భారత్ ముందున్న ఏకైక ఆప్షన్ ఇది. అగ్రరాజ్యంతో ఈ ఒప్పందం చేసుకునేందుకు ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నా అవి ఆశించిన ఫలితాలను మాత్రం ఇవ్వడం లేదు. అయితే యుఎస్ ఉపాధ్యక్షుడు వాన్స్ ఎంట్రీతో సీన్ మారింది. భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక ఒప్పందం దిశగా కీలక ముందడుగు కూడా పడింది. ఒకసారి ఈ ఒప్పందం ఫైనల్ అయితే చైనాకు బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే. ఎందుకంటే ఆ దేశానికి ప్రత్యామ్నాయంగా అగ్రరాజ్యం భారత్ను చూస్తోంది కాబట్టి. చూడడమే కాదు, ఆ దిశగా భారతదేశానికి అద్భుతమైన అవకాశాలను సృష్టిస్తోంది. అంతా అనుకున్నట్టు జరిగితే మే చివరి నాటికి అమెరికా భారత్ మధ్య బిగ్ డీల్ ఫైనల్ అవుతుంది. ఎంతకో ప్రధాని మోదీ జేడీ వాన్స్ సమావేశంలో చర్చకు వచ్చిన అంశాలేంటి? అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్యం భారత్కు ఎందుకంత కీలకం? Watch this.
India America మధ్య బిగ్ డీల్కు యాక్షన్ ప్లాన్ సిద్ధం. మోడీ వాన్స్ భేటీలో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై క్లారిటీ. అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్యం భారత్కు ఎందుకు కీలకం? ట్రంప్ ఎంట్రీ తర్వాత అమెరికా చైనా మధ్య ఊహించినట్టే వాణిజ్య యుద్ధం రచ్చ చేస్తోంది. ప్రస్తుతం చైనా ఉత్పత్తులపై అమెరికా నూట నలభై ఐదు శాతం టారిఫ్లు విధించగా, దీనికి ప్రతిగా అమెరికా పైన బీజింగ్ నూట ఇరవై ఐదు శాతం టారిఫ్లను ప్రకటించింది. చైనా అమెరికా వాణిజ్య యుద్ధం పీక్స్కు చేరడంతో పరస్పర ప్రతీకార చర్యలు కూడా వేగవంతమయ్యాయి. తాజాగా అమెరికా కాంగ్రెస్ సభ్యులు, ప్రభుత్వాధికారులు, ఎన్జీఓ సంస్థల అధిపతులను లక్ష్యంగా చేసుకుని బీజింగ్ ఆంక్షలు విధించింది. హాంకాంగ్కు సంబంధించిన అంశాల్లో అతి ప్రవర్తన కారణంగానే ఈ చర్యలు తీసుకున్నట్లు చైనా విదేశాంగ శాఖ వెల్లడించింది. ఈ యాక్షన్కు కారణం గత నెలలో ఆరుగురు చైనా హాంకాంగ్ అధికారులపై అమెరికా ఆంక్షలు విధించడమే. ఈ రెండు దేశాల మధ్య ఈ యుద్ధం ఇప్పట్లో ముగిసేది కాదు. ఈ నిజం అందరికంటే ఎక్కువగా జిన్పింగ్కి తెలుసు. అందుకే వ్యూహం మార్చి ప్రత్యామ్నాయంపై ఫోకస్ చేశారాయన. వీలైనంత త్వరగా భారత్ వంటి దేశాలతో వాణిజ్య సంబంధాలు బలపరుచుకోవాలి అని ప్లాన్ చేశారు. కానీ ఈ విషయంలో జిన్పింగ్ కంటే డొనాల్డ్ ట్రంప్ చాలా ముందే ఉంటున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన సుంకాల నుంచి బయటపడేందుకు అనేక దేశాలు అగ్రరాజ్యంతో బిజీ బిజీగా చర్చలు జరుపుతున్నాయి. అయితే టారిఫ్ల నుంచి ఉపశమనం కావాలంటే చైనాతో ఆర్థిక బంధాన్ని తెంచుకోవాలని తన మిత్రదేశాలకు ట్రంప్ సర్కారు షరతు పెట్టారు. ఇక్కడ ట్రంప్ వ్యూహం ఏదో ఓ రకంగా చైనాను తన దారికి తెచ్చుకోవాలన్నదే. చైనాతో ఆర్థిక సంబంధాన్ని ఇతర దేశాలు తెంచుకుంటే బీజింగ్ తీవ్ర ఇబ్బందుల్లో పడుతుంది. అప్పుడు అమెరికా చెప్పిన దానికి తలాడిస్తుంది అన్నది ట్రంప్ ప్లాన్.
దీనిపై బీజింగ్ తీవ్రంగా స్పందించింది. తమ దేశ ప్రయోజనాలకు నష్టం కలిగేలా నిర్ణయాలు తీసుకుంటే ప్రతీకార చర్యలు తప్పవని హెచ్చరించింది. చైనా ప్రయోజనాలకు నష్టం కలిగించేలా ఏ దేశమైనా అమెరికాతో ఒప్పందాన్ని కుదుర్చుకుంటే దాన్ని మేం తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఒకవేళ అలాంటి పరిస్థితి ఎదురైతే దాన్ని ఎన్నటికీ అంగీకరించబోం. మా నుంచి ప్రతిస్పందన అదే స్థాయిలో ఉంటుందని అమెరికాతో చర్చలు జరుపుతున్న దేశాలను హెచ్చరించింది. పరోక్షంగా భారత్ను కూడా టార్గెట్ చేసింది బీజింగ్. సరిగా ఇలాంటి సమయంలోనే చైనా ఏం జరగకూడదని కోరుకుందో అదే జరిగింది. అది మరేదో కాదు, ప్రధాని మోడీ, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మధ్య సమావేశం. అమెరికాతో వాణిజ్య యుద్ధం వేళ చైనా జరగకూడదని కోరుకున్నది ఇదే. కాస్త వివరంగా చెప్పాలంటే అమెరికా భారత్ మధ్య అత్యున్నత స్థాయి భేటీలు జరగకూడదని కోరుకుంది. ఈ రెండు దేశాల మధ్య అధినేతల స్థాయి సమావేశాలు జరిగితే చైనాకు మరిన్ని చిక్కులు తప్పవని జిన్పింగ్ ప్రభుత్వానికి తెలుసు. ముఖ్యంగా రెండు దేశాల మధ్య ఎట్టి పరిస్థితుల్లోనూ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం జరగకూడదని బీజింగ్ కోరుకుంది. ఎందుకంటే అమెరికా భారత్ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంతో ఏం జరుగుతుందో చైనాకు బాగా తెలుసు. అందుకే ఈ ఒప్పందం చర్చల దశలో ఉండగానే ట్రంప్ టారిఫ్ వార్ను కలిసి ఎదుర్కొందామని భారత్కు పిలుపునిచ్చింది. అయితే డ్రాగన్ గురించి తెలిసిన మోడీ ప్రభుత్వం చైనా విజ్ఞప్తులపై స్పందించలేదు. అమెరికాతో బంధం బలపడుతున్న వేళ చైనాకి దగ్గరైతే మొదటికే మోసం వస్తుందన్న నిజం భారత్కు తెలియందేం కాదు. దీంతో చైనా విజ్ఞప్తులను పక్కన పెట్టి అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం చేసుకోవడానికి సిద్ధపడింది. ఆ దిశగా తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్న వేళ అగ్రరాజ్యం ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇండియా పర్యటనకు వచ్చారు. ఈ పర్యటన బీజింగ్ కలలను కల్లలుగా మార్చేసింది. భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ఆల్మోస్ట్ ఫైనల్ అయినట్టే అన్నది వాణిజ్య విశ్లేషకుల మాట. ఎందుకంటే మోడీ, జేడీ వాన్స్ చర్చల తర్వాత రెండు దేశాల ప్రతినిధి బృందాల మధ్య విస్తృత స్థాయి సంప్రదింపులు జరిగాయి. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం చర్చలు తుది అంకానికి చేరుకున్నాయనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. ఇరు దేశాలకు లాభదాయకమైన ఈ ఒప్పందాన్ని వీలైనంత త్వరగా ఖరారు చేయాలని ఇరుపక్షాలు ఉవ్విళ్లూరుతున్నాయి. భారత ఎగుమతులపై ట్రంప్ సర్కారు విధించిన అదనపు సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపేయడం ఈ ఒప్పందానికి మార్గాన్ని సుగమం చేసేందుకేనని విశ్లేషకులు భావిస్తున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే వాణిజ్య చర్చల్లో సాధించిన పురోగతిని ప్రధాని మోడీ, వైస్ ప్రెసిడెంట్ వాన్స్ స్వాగతించారు. అమెరికా భారత్ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జూలై చివరి నాటికి పూర్తి చేయాలని మొదట భావించినా ఇప్పుడు మే నెల చివరి నాటికి ముగించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. నిజానికి తొందరపడి లేదా ఒత్తిడికి తలొగ్గి ఒప్పందం చేసుకోబోమని, తమ ప్రయోజనాలకు పెద్దపీట వేసినప్పుడే ముందుకు వెళ్తామని భారత్ తేల్చి చెప్పింది.
గన్ పాయింట్ దగ్గర డీల్ కుదరదని స్పష్టం చేసింది. టెక్నాలజీ, తయారీ, ఆటోమొబైల్స్, ఇంధన తదితర రంగాల్లో అమెరికా నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు భారత్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. టెస్లా, స్టార్లింక్ అధినేత ఎలాన్ మస్క్ ఇటీవలే ప్రధాని మోడీతో ఫోన్లో మాట్లాడటం, త్వరలో ఇండియా పర్యటనకు వస్తానని సూచించడం అమెరికా దిగ్గజ సంస్థల ఆసక్తికి నిదర్శనం. టెస్లా కార్లు, స్టార్లింక్ ఇంటర్నెట్ సేవలు త్వరలో భారత్లో అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మాత్రమే కాదు, అమెరికా సంస్థ హ్యూలెట్ ఇంటర్నేషనల్ భారత్లో అణు విద్యుత్ ప్లాంటు నిర్మించడానికి అమెరికా ప్రభుత్వం ఇటీవలే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం మరో కీలక పరిణామం. ల్యాప్టాప్లు, మొబైల్స్ వంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తయారీలో చైనాపై ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని చూస్తున్న అగ్రరాజ్యం కంపెనీలకు భారత్ ఆకర్షణీయమైన గమ్యస్థానంగా మారింది. ఇలాంటి సమయంలో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదిరితే భారత్ రాతే మారిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం అంటే ఇరు దేశాలు పరస్పర అంగీకారంతో దిగుమతులు, ఎగుమతులపై సుంకాలను తగ్గించే డీల్. దీనివల్ల వాణిజ్యానికి మరిన్ని అవకాశాలు వస్తాయి. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తే రెండు వైపులా చాలా ఉత్పత్తులపై సుంకాలు తగ్గిపోతాయి, లేదంటే రద్దవుతాయి. కొన్ని ప్రత్యేక ఉత్పత్తులపై మాత్రమే సుంకాలు కొనసాగొచ్చు. దీనివల్ల ఇండియా అమెరికా టారిఫ్ వార్ సమస్య పరిష్కారమవుతుంది. ఇకపై అమెరికా నుంచి వచ్చే ఉత్పత్తులు చౌకగా లభిస్తాయి. అదేవిధంగా భారత్ నుంచి అగ్రరాజ్యానికి ఎగుమతి చేసే ఉత్పత్తులు, సేవలు కూడా మరింత పోటీ ధరలతో అందుబాటులోకి వస్తాయి. దీనివలన భారతీయ తయారీ రంగం, సేవా రంగం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ ఒప్పందం ద్వారా విదేశీ పెట్టుబడులు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక సహకారం బలోపేతం, పోటీ పెరగడం ద్వారా వాణిజ్య రంగం బలోపేతమవుతుంది. సో వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు టార్గెట్ను రీచ్ అవ్వడానికి అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్యం భారత్కు చాలా అవసరం. ఈ ఒక్క ఒప్పందం చైనాకు చుక్కలు చూపించడం కూడా ఖాయం.